మనుధర్మశాస్త్రం ప్రకారం దానం పుచ్చుకునేటువంటి హక్కు ఒక బ్రాహ్మణుడికి మాత్రమే ఉంది, ఇతరులకి దానం పుచ్చుకునేటువంటి హక్కు లేదు. అధ్యాపనం అధ్యయనం యజనం యాజనం తదాదానం ప్రతిగ్రహం చైవ బ్రాహ్మణానాం కల్పయతు. చదువుకునేటువంటి హక్కు, చదువు చెప్పేటువంటి హక్కు, యజ్ఞాలు చేయించేటువంటి హక్కు, దానాలు పుచ్చుకునేటువంటి హక్కు ఒక బ్రాహ్మణుడికి మాత్రమే ఉంది. అందుకనే బ్రాహ్మణుడికి మీరు ఏ ఏ దానాలు చేస్తే మళ్ళీ మీకు ప్రతిఫలంగా మరొకటి ఏదో దక్కుతుందో అని చెప్పేటువంటి లిస్టులో 16 దానాలు చెప్పారు వాళ్ళు. ఆ 16 దానాల్లో మొట్టమొదటి దానం కన్యాదానం. ఈవేళ కన్యాదానం జరగకుండా ఎక్కడైనా పెళ్ళి అవుతుందా? కన్యాదానం అనేది ప్రథమంగా చేయవలసింది పురోహితుడికి. కన్యా కనక దాసీచ శకటాశ్వ గజాగృహం లాంగలం కాలపురుషం కాలచక్రం తదాక్షతి మేధస్య మహిషీ శైవ శయ్యాచో భైతో ముఖీ తిలపర్వత విజ్ఞేయ మహాదానాని షోడశ. ఈ 16 దానాలు కనుక మీరు బ్రాహ్మణులకు చేసినట్లయితే మీకు తిరిగి మరింత మేలు జరుగుతుంది. ఏం మేలు జరుగుతుంది? ఆ 16 దానాలు ఏమిటి? కన్య, కనక, దాసి, శకట, అశ్వ, గృహ, ఇలా 16 దానాలు చెప్పారు. మనం కన్యను దానం చేస్తే ఆయన తిరిగి చేసేటువంటి దానం ఏంటి? ప్రతిఫలం మనకేమొస్తుంది? గర్భాదానం వస్తుంది. అంటే పూర్వం సమంత్రకంగా కనుక వివాహం జరిగితే ఆ వివాహం చేసుకున్న అమ్మాయిని మొట్టమొదట అనుభవించేటువంటి హక్కు పురోహితుడికి ఉండేది. పురోహితుడికి ఈవేళ హక్కు ఇవ్వలేము, ఎందుకని? నాగరికత పెరిగింది కాబట్టి. అందుకని పురోహితుడిని అమ్మాయితో పాటు గదిలోకి పంపడం ఇష్టం లేక ప్రమాదం లేని చిన్నపిల్లాడిని తీసుకొచ్చి తోడు పెళ్లి కొడుకు అని చెప్పి పక్కన కూర్చోబెడుతున్నాను. తోడు పెళ్లి కొడుకు బ్రాహ్మణుడిని తప్పించిన తర్వాత వచ్చినటువంటి వ్యక్తి. వాడు ఏ 5 సంవత్సరాల వ్యక్తో 4 సంవత్సరాల వ్యక్తో అయితే ఏ ప్రమాదం ఉండదు కాబట్టి చిన్నపిల్లల్ని తీసుకొచ్చి తోడు పెళ్లి కొడుకు అని చెప్పి కూర్చోబెడతాడు. ఈవేళ మనం ప్రతి విషయంలోనూ కూడా విలువల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా పౌరాణిక విలువల్ని మనం ఈవేళ జీవిత విలువలుగా స్వీకరిస్తున్నాం తప్ప మనుషులుగా ఆధునిక మానవులకు ఉండవలసిన విలువలు ఏమిటి అనేటువంటిది మనం పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఏమైనా దీవించవలసి వస్తే పురోహితుడు ఏం చెబుతాడు? సీతారుంధత్య అహల్యా ద్రౌపది తారా మండోదరి దమయంత్యాది మహాపతివ్రతానాం అని చెబుతాడు. ఈ జాబితా మళ్ళీ ఒకసారి చెబుతున్నాను చూడండి. సీత, అరుంధతి, అహల్య, ద్రౌపది, తార, మండోదరి, దమయంతి. ఇందులో ఒకే భర్తతో దీర్ఘకాలం సుఖంగా జీవించిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. ముందే ఎవరిని చెప్పారు? సీత అని చెప్పాడు. ఈవేళ నీకు ఎలాంటి భర్త కావాలమ్మా అంటే రాముడు లాంటి భర్త కావాలని చెప్పేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. రాముళ్లాగా గర్భవతిగా ఉండగా అడవులకు పంపేసే భర్త కావాలంటే ఏ స్త్రీ కోరుకోదు. సంశయించు భర్త సహచర్యము చేయ సాధ్యపడునే ఎట్టి సాధ్వికైనా సీత భూమి వచ్చే శ్రీరామచంద్రుడి కూడి ఉండలేక అన్నాడు ఒక కవి. అనుమానం మొగుడుతో కాపురం చేయడం ఎవరికైనా సాధ్యపడుతుందా? అలా కాపురం చేయలేకనే సీత భూమిలో దూరి చచ్చింది అన్నాడు.